నమస్తే అండి, aasrita jyothishyamiki స్వాగతం. మనం ప్రీవియస్ ఎపిసోడ్లో మేష lagnam నుంచి వృశ్చిక lagnam వరకు క్రోధీనామ సంవత్సరంలో ఏ విధంగా ఉంటుందన్నది మనం తెలుసుకోవడం జరిగింది. ఈరోజు ఎపిసోడ్లో dhanussu lagnam వారికి క్రోధీనామ సంవత్సరంలో ఏ విధంగా ఉంటుందన్నది మనం తెలుసుకుందామండి. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నటువంటి రెండు ముఖ్యమైనటువంటి విశేషాలండి. ఆ విశేషాలు కంటిన్యూగా ఎందుకు ఇది ప్రతి వీడియోలో చెప్పడం జరుగుతుంది అంటే, కొంతమంది వారి లగ్నానికి సంబంధించింది మాత్రమే చూస్తారు, దాని వలన వారికి ఆ యొక్క సమాచారం తెలియదు అని నేను ప్రతి వీడియోలో కూడా ఇది చెప్పడం జరుగుతుంది. అవి ఏమిటి అని అంటే, సాధారణంగా ఈ పంచాంగాలలో కానీ లేదా జ్యోతిష్యులు కానీ ఈ ugadi సందర్భంగా రాసులను బట్టి చెప్తూ ఉంటుంటారు, లగ్నాన్ని బట్టి చెప్పరండి. సాధారణంగా రాశి అంటే చంద్రుడు ఏ క్షేత్రంలో ఉన్నాడో, అంటే మీరు జన్మించినప్పుడు చంద్రుడు ఏ క్షేత్రంలో ఉన్నాడో దానినే రాశి అని అంటారు. ఉదాహరణకి మీరు జన్మించినప్పుడు చంద్రుడు మేష క్షేత్రంలో ఉన్నట్లయితే మేషరాశి అని అంటారు. అలా కాకుండా జన్మించినప్పుడు ఆ చంద్రుడు ధనుసు క్షేత్రంలో ఉన్నట్లయితే dhanussu rasi అని అంటారు. కానీ జాతకాలు చెప్పేటప్పుడు లగ్నాన్ని బేస్ చేసుకుని మీకు ఆ భావాలని చెప్పడం అన్నది జరుగుతుందండి. ఈ చంద్రుడిని బేస్ చేసుకుని ఈ భావాలని చెప్పరు. కానీ గోచార ఫలితాలు వచ్చేటప్పుడు చంద్రుణ్ణి బేస్ చేసుకుని చెప్తూ ఉంటుంటారు. ఇలా ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా, కోఆర్డినేషన్ అన్నది లేకుండా ఏ ప్రకారంగా అయితే ఆ ప్రకారంగా చెప్పుకుంటూ పోతూ ఉంటుంటారండి. కానీ జన్మించినప్పుడు ఎవరైతే ఏ లగ్నంలో ఉన్నారో అదే గోచార ఫలితాలలో కూడా అదే లగ్నాన్ని మనం కన్సిడర్ చేసుకుని ఫలితాలు చూసుకున్నట్లయితే వారికి ఎక్కువగా కోఆర్డినేషన్ అన్నది కలుస్తుందండి. సో ఫలితాలు అన్నవి సూట్ అవడం జరుగుతుంది. అయితే ఇప్పుడున్నటువంటి గోచార ఫలితాలలో మీకు ఆల్రెడీ కొన్ని దశలు అయిపోయి ఉండుంటాయి. ఆ దశలు ఏమిటి అన్నది తెలుసుకోవాల్సి ఉంటుంది. ఉదాహరణకి శుభదశలు అయిపోయినట్లయితే మీకు ఆ శుభ ఫలితాలు అన్నవి గోచార ఫలితాలలో కనపడవు. అలా కాకుండా పాప దశలు అయిపోతున్నట్లయితే మీకు ఈ గోచార ఫలితాలలో నెగిటివ్ ఫలితాలు చెప్పినప్పుడు అటువంటి నెగిటివ్ ఫలితాలు మీకు ఏమీ రావు. ఇది ఎవరికి వారు చూసుకోవలసి ఉంటుందండి. ఒకవేళ మీకు ఏ దశలు ఉన్నా ఏ దశలు లేవు అన్నది తెలియకపోయినట్లయితే కింద కామెంట్స్లో మీ date of birth, place of birth and time of birth ఇచ్చి మీరు ఏ లగ్నము, ఏ దశలు ఉన్నా ఏ దశలు కాలేదు అన్నది మీరు అడిగినట్లయితే నేను వివరించి చెప్పడం అన్నది జరుగుతుంది. అంతే తప్పితే మీ జన్మ జాతకానికి సంబంధించి మీరు ఏవైనా క్వశ్చన్లు అడగాలి అని అనుకున్నట్లయితే అది బై కన్సల్టెన్సీ రూపంలోనే నేను చెప్పడం జరుగుతుంది. ఇంకా రెండో విశేషం ఏంటంటేనండి, చాలామంది ప్రముఖమైనటువంటిది ఈ పంచాంగం ఉగాది సందర్భంగా ఈ పంచాంగం యొక్క వివరాలు చెప్పేటప్పుడు ఈ రాశికి ఈ ఆదాయం ఎంత ఉందని, ఈ రాజ్యపూజ్యం ఎంత ఉందని, ఈ కందాయ ఫలాలు ఎంతెంత ఉన్నాయనేసి ఈ రకంగా చెప్తూ ఉంటుంటారు. ఈ సంవత్సరానికి ఈ గ్రహము రాజని, ఈ గ్రహము మంత్రి అని కూడా చెప్తూ ఉంటుంటారు. ఇది కూడా తప్పుదోవ పట్టించేటువంటి అండి. ఎందుకంటే ఇది ఏ విధంగా బేస్ చేసుకుని చెప్పడం జరిగిందంటే ఉగాది ఏ వారంలో వచ్చింది. ఉదాహరణకి ఇప్పుడు మన క్రోధీనామ సంవత్సరము ఉగాది 9వ తారీఖు వచ్చిందండి, అంటే మంగళవారం వచ్చింది. సో మంగళవారం వచ్చిందంటే మంగళవారం కుజుడికి సంబంధించిన వాడు కాబట్టి కుజుడు రాజు అని చెప్తూ ఉంటుంటారు. అంతే తప్పితే దీనికి ఒక ప్రామాణికమైనటువంటి ఆధారం అన్నది ఏదీ లేదండి. అదే బుధవారం వచ్చినట్లయితే బుధుడు రాజు ఇలా చెప్తూ ఉంటుంటారు. మీరు ఈ హిస్టరీగా మీరు వెనకాల పంచాంగాలు మీరు అన్నీ చూసుకోండి, ఈ విధంగానే ఉంటుంది. అలాగే ఈ రాజ్య పూజలు, అవమానాలు, లేకపోతే ఆదాయాలు కూడా అంతేనండి. ఇప్పుడు మంగళవారం వచ్చింది కాబట్టి dhanussu లగ్నం వారికి వీరికి ఆదాయం ఎంత ఉంటుంది, రాజ్యపూజ్యం ఎంత ఉంటుంది. అదే సోమవారం వచ్చినట్లయితే dhanussu లగ్నం వారికి రాజ్యపూజ్యం ఎంత ఉంటుంది, ఆదాయం ఎంత ఉంటుంది. అంతే తప్పితే దీనికి ఒక ప్రామాణికం కానీ ఒక సైంటిఫిక్ కానీ ఏమీ లేదు. కాబట్టి ఇటువంటి వాటిని నమ్మి మీరు ముందుకు పోవలసిన అవసరం లేదు.
మన గురువు గారు అయినటువంటి తిరుమల నల్లాను చక్రవర్తుల వెంకట వరదాచార్యుల వారు దీనిని చక్కగా వివరించి చెప్పడం జరిగిందండి సప్రమాణ జ్యోతిషారంలో. మరి మీకు ఏ విధమైనటువంటి ఫలితాలు కలుగుతాయి? ఈ ఫలితాలు కలుగుతాయి అని అంటే మనం సంవత్సర ఫలితాలని గురువుని శనిని మాత్రమే మనం బేస్ చేసుకుని చెప్పడం జరుగుతుందండి. మిగతా గ్రహాలని మనం బేస్ చేసుకోం. సంవత్సరము సంవత్సరం కంటే ఎక్కువగా ఇవి ఒకే క్షేత్రంలో ఉంటాయండి. సో ఒకే క్షేత్రంలో ఉండటం వలన దాని యొక్క ఫలితాలు మీకు ప్రస్ఫుటంగా కనబడతాయి. అదే వేరే గ్రహాలైనటువంటి బుధుడు కానీ, సూర్యుడు కానీ, కుజుడు కానీ, లేదా శుక్రుడు కానీ నెల, నెలన్నర ఇలా ఈ రకాలుగా ఒకే క్షేత్రంలో ఉంటాయి కాబట్టి అవి ఎప్పటికప్పుడు ప్రతి నెలకి మారిపోతూ ఉంటుంటాయి. మనం మాస ఫలితాలు చెప్పేటప్పుడు ఆ గ్రహాలను కూడా మనం కన్సిడర్ చేసుకుని ఇంకా ప్రిసైజ్గా చెప్పడం జరుగుతుంది. అయితే ఈ రాహుకేతువులు కూడా సంవత్సరం కంటే ఎక్కువగా ఉంటాయి, కానీ ఈ రెండు మెయిన్ గ్రహాలు కావండి, ఛాయాగ్రహాలు. ఛాయాగ్రహాలు అన్నట్లంటే మెయిన్ గ్రహాలు ఈ రాహుకేతువుల దగ్గరికి వచ్చినప్పుడు ఈ రాహుకేతువులు వాటి యొక్క భావాలని కాకుండా ఈ మెయిన్ గ్రహాలు చెప్పినట్టుగానే ఇవి ప్రతిస్పందించడం అన్నది జరుగుతుంది. కాబట్టి మనం రాహుకేతువుల్ని కన్సిడర్ చేసుకోమండి. సో ఈ గురువుని శనిని మాత్రమే మనం కన్సిడర్ చేసుకుంటాం. అంటే మనకి క్రోధీనామ సంవత్సరంలో గురువు ఏ స్థానంలో ఉంది, శని ఏ స్థానంలో ఉంది అన్నదే మనం కన్సిడర్ చేసుకుంటాము. ఇవి ఏ ఏ భావాలని అవి చూస్తున్నాయి, సో ఏ ఏ భావాల్ని ప్రభావితం చేస్తున్నాయి అన్న దాన్ని బట్టే ఈ ఫలితాలు అన్నవి చెప్పడం జరుగుతుంది. ఒకవేళ వేరే గ్రహాలు ఈ రెండు గ్రహాలని ఎక్కువ కాలము ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నట్లయితే ఆ సమయాలను కూడా మనం కన్సిడర్ చేసుకోవడం జరుగుతుంది. అంతేకాదు, ఈ గ్రహాలు ఏ డిగ్రీల్లో ఉన్నాయి అన్న దాన్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. అలాగే గోచార ఫలితాలు చూసేటప్పుడు మీ జన్మజాతకంలో శుభ గ్రహమైనటువంటి దశ అయిపోయిందా, పాపగ్రహమైనటువంటి దశ అయిపోయిందా, అంటే శని అయిపోయాడా లేకపోతే గురువు అయిపోయాడా అన్న దాన్ని బట్టి కూడా మీకు ఆ ఫలితాలు అన్నవి ఆధారపడి ఉంటాయి. సో వీటన్నిటిని బేస్ చేసుకునే మీకు గోచార ఫలితాలు అన్నవి ఆధారపడి ఉంటాయండి. మేము చెప్పేటప్పుడు గోచార ఫలితాలు ఈ గురువుని కానీ శనిని కానీ ఏ గ్రహాలు మనం కన్సిడర్ చేసుకుంటామో ఆ గ్రహాలన్నీ మీకు దశలు ఉన్నాయనే కాన్సెప్ట్లో మేము కన్సిడర్ చేసుకుని మేము చెప్పడం జరుగుతుంది. సో ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా ఏ దశలున్నా ఏ దశలు కాలేదు అన్నది ఎవరికి వారు చూసుకుని ఆ నెగిటివ్ ఫలితాలని కన్సిడర్ చేసుకోవాలా, పాజిటివ్ ఫలితాలను కన్సిడర్ చేసుకోవాలా అన్నది వర్కౌట్ చేసినట్లయితే మాత్రమే మీకు ఈ గోచార ఫలితాలు అన్నవి సూట్ అవ్వడం అన్నది జరుగుతుంది. మరి ఈరోజు ధనుసు లగ్నం వారికి ఈ క్రోధీనామ సంవత్సరంలో ఏ విధంగా ఉంది అన్నది మనం తెలుసుకుందామండి. Let's start. Ugadi క్రోధీనామ సంవత్సరం 9వ తారీఖు వచ్చిందండి. సో ఈ క్రోధీనామ సంవత్సరం 9వ తారీఖు ఏప్రిల్ నుండి 29వ తారీఖు మార్చ్ వరకు ఉంటుందండి. ఈ క్రోధీనామ సంవత్సరాన్ని మనం 3 భాగాలుగా చేసుకోవడం జరిగింది. భాగం 1 13th April నుండి 12th July వరకు తీసుకున్నామండి. ఇది ఇంచుమించు ఒక 3 నెలలు ఉంటుంది. ఇంకా భాగం 2 12th July నుంచి 20th October అండి. ఇది కూడా ఇంచుమించు 3 నెలలు ఉంటుంది. ఇంకా భాగం 3 20th October నుంచి 29th March వరకు తీసుకున్నామండి. ఇది ఇంచుమించు 5 నెలలు ఉంటుంది. ఈ భాగం 1 తీసుకోవడానికి ముఖ్య కారణం ఈ సమయంలో కుజుడిని శనీశ్వరుడు డామినేట్ చేయడం జరుగుతుంది. ఎప్పటి నుంచో కుజుడి యొక్క 2 గృహాలని శనీశ్వరుడు చూస్తూ ఉన్నాడు. ఇదే సమయాలలో సూర్యుడిని, సూర్యుడి యొక్క గృహాన్ని కూడా శనీశ్వరుడు చూడటం జరుగుతుంది. అలాగే గురువును కూడా చూడటం జరుగుతుంది. అంటే ఇక్కడ ధనుసు లగ్నం వారికి నెగిటివ్ ఫలితాలే ఎక్కువ రావడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే ఈ గురువు 1 మే నాడే మేషాన్ని నుంచి వృషభానికి వెళ్ళిపోతాడండి. అయితే 2 రోజుల్లోనే సూర్యుడికి దగ్గరగా ఉండటం వలన గురు మౌఢ్యమే అన్నది ఏర్పడుతుంది. ఇది 3వ తారీఖు మే నుండి 3వ తారీఖు జూన్ వరకు ఉంటుందండి గురు మౌఢ్యమి. సో ఈ సమయాలలో శుభకార్యాలు అన్నవి ఉండవు. అయితే 3 జూన్ వెళ్ళినప్పటికీ కుజుడు ఆ సమయాలలో మేషంలో ఉండటం జరుగుతుంది. సో కుజుడు ధనుసు లగ్నం వారికి శుభుడవుతాడు. గురువు ఫ్రీ అయినప్పటికీ కుజుడు ఇంకా బందీగానే ఉంటాడు. కాబట్టి ఈ కుజుడు వెళ్ళిపోయేదాకా, మేషాన్ని నుండి వెళ్ళిపోయేదాకా మనం భాగం 1 అని తీసుకోవడం జరిగింది. ఇది 12th July నాడు వెళ్ళిపోతాడండి. సో అప్పుడు పూర్తిగా శనీశ్వరుడి యొక్క కబంధ హస్తాల నుండి బయటపడతారు.
ఇంకా భాగం 2 చూసినట్లయితేనండి, ఇది 12th July నుంచి 20th October. So ఈ సమయాలలో శనీశ్వరుడు ఫ్రీగానే ఉంటాడు, వాటి యొక్క బలాలన్నీ చూపిస్తాడు ఇండివిజువల్గా. అలాగే గురువును కూడా ఇండివిజువల్గా వారి యొక్క బలాన్ని చూపిస్తూ ఉంటుంటాడు. కాబట్టి ఎవరికి వాళ్ళు సపరేట్గా వారి ఇండివిజువల్ బలాలని చూపిస్తూ ఉంటుంటారు. కాబట్టి మనము ఈ రెండో భాగాన్ని తీసుకోవడం జరిగిందండి. ఇంకా భాగం 3 తీసుకోవడానికి కారణం కుజుడు ఈ సమయాలలో కర్కాటకానికి రావటం. కర్కాటకం రావడం వలన శనీశ్వరుడి యొక్క రెండు గృహాలని శనీశ్వరుడిని చూడటం వలన నెగిటివ్ ఫలితాలు పూర్తిగా అరికట్టబడతాయి. అయితే మీ జన్మ జాతకంలో కుజ మహాదశ అన్నది ఉండవలసి ఉంటుందండి. కుజ మహాదశ అయిపోయినట్లయితే భాగం 2లో ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయో భాగం 3లో కూడా అదే ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా మీ జన్మ జాతకంలో శని మహాదశ అయిపోయినట్లయితే మీకు ఏ విధమైనటువంటి నెగిటివ్ ఫలితాలు భాగం 1 నుంచి కూడా ఏ విధమైనటువంటి నెగిటివ్ ఫలితాలు అన్నవి రావు. సో ఏ విధమైనటువంటి పాజిటివ్, ఏ విధమైనటువంటి నెగిటివ్ మీకు కలగడానికి ఆస్కారం ఉంది మనం చూద్దామండి. శనీశ్వరుడు గురువు కూడా మీ జన్మ జాతకంలో దశలు కాకపోయినట్లయితే భాగం 1లో చూసినట్లయితేనండి, కనిష్ట సోదర సోదరుల నుంచి మీకు ఏ విధమైనటువంటి సపోర్ట్ అన్నది రాదండి. దానివల్ల సరైనటువంటి ధైర్యోత్సాహాలు అన్నవి కలగవు. అలాగే బుద్ధి చాలా మందకొడిగా ఉండడానికి ఆస్కారము ఉంటుంది. విద్యార్థులకి ఇది చాలా కష్టకాలం అని చెప్పవచ్చు. కాబట్టి వారు కొంచెం తీవ్రంగా శ్రమించవలసి ఉంటుంది ఉత్తీర్ణత సాధించడానికి. అలాగే తండ్రితో సరైనటువంటి సత్సంబంధాలు ఉండవండి. పిత్రార్జితాన్ని బాగా ఖర్చు పెడతారు. అలాగే గవర్నమెంట్ అధికారులు కానీ లేదా రాజకీయ నాయకులకి కానీ ఇది చాలా గడ్డు కాలం అని చెప్పవచ్చు. వారు ఎక్స్పెక్ట్ చేసినటువంటివి ఏ విధమైనటువంటి సాటిస్ఫాక్షన్ అన్నది ఉండదు. చర ఆస్తులు బాగా ఖర్చు అవడానికి ఆస్కారము ఉంటుంది. ప్రజా పలుకుబడి అన్నది తగ్గుతుంది. అధికార భంగం జరగడానికి కూడా ఆస్కారం ఉంటుంది. అలాగే వృద్ధులకి చాలా కష్టకాలం అని చెప్పవచ్చండి. ఆధ్యాత్మికమైనటువంటి చింతన, ప్రశాంతత అన్నది కోల్పోతారు. ఇంకా శుభ ఫలితాలు చూసుకున్నట్లయితేనండి, మీకు అకస్మాత్తుగా ధన లాభం జరగడానికి ఆస్కారము ఉంటుంది. అలాగే మీకు ఎంత శ్రమ ఉన్నప్పటికీ చక్కటి శారీరకమైనటువంటి దారుఢ్యాన్ని కలిగి ఉంటారు. మంచి సత్ స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇంకా భాగం 2 చూసినట్లయితేనండి, ఇందాక నేను ఏదైతే నెగిటివ్ ఫలితాలు చెప్పడం జరిగిందో ఆ నెగిటివ్ ఫలితాలు కంటిన్యూస్గానే ఉండటానికి ఆస్కారం ఉంటుందండి. అయితే మీకు ఇక్కడ శుభ ఫలితాలు కొంచెం ఎక్కువగా వస్తాయండి. ఉదాహరణకి శత్రు రోగ రుణ బాధలు బాగా తీరుతాయి. అలాగే బంగారానికి సంబంధించి మీరు ఏమైనా లోన్లు తీసుకోవాలన్నా లేదా బంగారం కొనుక్కోవాలనుకున్నా ఇది చాలా చక్కటి సమయం అని చెప్పవచ్చు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మంచి అభివృద్ధిని సాధిస్తారు. ముఖ్యంగా టీచింగ్ ప్రొఫెషనల్స్ ఉన్నవారికి చక్కటి గౌరవాన్ని అందుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే ఆధ్యాత్మికమైనటువంటి గురువులకి కూడా మంచి సంతృప్తిని పొందుతారు. అలాగే వృద్ధులకి కొంచెం ఉపశమనం కలగడానికి కూడా ఆస్కారము ఉంటుంది. మంచి వాగ్దాటిగా మాట్లాడడానికి కూడా ఆస్కారము ఉంటుంది. ధనం అన్నది మీ చేతిలో ఎప్పుడూ ఉంటుంది. అవసరానికి తగ్గట్టుగా ధనం అన్నది మంచిగా ఉంటుంది. కుటుంబంలో మంచి అన్యోన్యత అన్నది ఏర్పడుతుంది. అయితే మీ జన్మ జాతకంలో గురు మహాదశ అన్నది ఉండవలసి ఉంటుందండి. గురు మహాదశ అయిపోయినట్లయితే మీకు ఇటువంటి చెప్పినటువంటి శుభ ఫలితాలు ఏమీ కలగవు. మరి నెగిటివ్ ఫలితాలలో చూసుకున్నట్లయితే ఈ నెగిటివ్ ఫలితాలలో శని దశ అయిపోతే మీకు ఏ విధమైనటువంటి నెగిటివ్ ఫలితాలు రావు. ఒకవేళ నెగిటివ్ ఫలితాలు బాగా ఎక్కువగా ఉంటే నలుపు వస్త్రంలో నల్లటి నువ్వులు శనివారం నాడు సంకల్పయుతంగా వృద్ధ బ్రాహ్మణుడికి దానం చేయండి. ఇంకా భాగం 3 చూసుకున్నట్లయితేనండి, ఈ సమయాలలో కుజుడు కర్కాటకంలోకి రావడం జరిగింది. అయితే కుజుడికి కర్కాటకము నీచ స్థానము, అంటే ఎక్కువగా బలం అన్నది ఉండదు. సో బలం లేకపోయినప్పటికీ శనీశ్వరుడు సైడ్ లుక్లో పట్టుకోగలుగుతాడండి. అయితే ఎక్కువగా మీకు ఆ శుభ ఫలితాలు అన్నవి కలగకపోవచ్చు. అయితే ఇందాక నేను ఏదైతే భాగం 2లో శుభ ఫలితాలు చెప్పడం జరిగిందో ఆ శుభ ఫలితాలు కంటిన్యూస్గా ఇన్ అడిషన్ టు ఇంకా ఎక్కువగా శుభ ఫలితాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది. మీరు ఏ కొత్తవి ఏవి తలపెట్టినా అందులో మంచి విజయాలని సాధించడానికి ఆస్కారము ఉంటుంది.
అకస్మాత్తుగా మీకు ధనలాభం జరగడానికి ఆస్కారము ఉంటుంది. అగ్రజుల నుండి మీకు మంచి ధనలాభం ఉంటుందండి. అలాగే వాక్ అన్నది సత్యవాక్కుగా ఉంటుంది. మంచి వాగ్దాటిగాను కూడా మాట్లాడగలుగుతారు. ఇతరులని బాగా తిప్పుకోగలుగుతారు. ఇది రాజకీయ నాయకులకి చాలా మంచి సమయం అని కూడా చెప్పవచ్చు. ఇంకా కనిష్ట సోదర సోదరుల నుంచి మంచి సపోర్ట్ అన్నది లభిస్తుంది. దానివల్ల మంచి ధైర్యోత్సాహాలు అన్నవి కలుగుతాయి. మరి ఈ మూడు భాగాలని మనం కన్సాలిడేట్ చేసుకుని ఒక గ్రాఫ్గా చూసుకున్నట్లయితేనండి, ఈ మొదటి భాగంలో బాగా నెగిటివ్గా ఉండడానికి ఆస్కారం ఉంటుందండి. సో నెగిటివ్గా ఉన్నప్పుడు మనం ఇంపార్టెంట్ పనుల్ని మనం పోస్ట్పోన్ చేసుకోవడం కానీ లేదా ప్రీపోన్ చేసుకోవడం కానీ చేసుకున్నట్లయితే మనకి మంచి టైంని సేవ్ చేసుకోవడం లేదా డబ్బుల్ని సేవ్ చేసుకోవడం, అనవసరమైనటువంటి వృధా ప్రయాస లేకుండా ఉండటం అన్నది జరుగుతుంది. ఇంకా సెకండ్లో చూసినట్లయితే అండి, ఇది న్యూట్రల్గా ఉంటుంది. అంటే కొన్ని విషయాలలో పాజిటివ్గాను కొన్ని విషయాలలో నెగిటివ్గాను ఉంటుంది. ఇంకా థర్డ్ భాగం చూసుకున్నట్లయితేనండి, 5 months ఎక్కువగా పాజిటివ్గా ఉంటుందండి. సో ఇంపార్టెంట్ పనులని మీరు భాగం 3లో చూసుకున్నట్లయితే ఈ గ్రహాలు కూడా మీకు చక్కగా సపోర్ట్ చేసి మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళడానికి, మంచి విజయాలను సాధించడానికి, శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఏ ఏ సమయాలలో ఏ విధంగా మీరు నడుచుకున్నట్లయితే మీకు శుభ పరిణామాలు జరుగుతాయి అన్నది తెలుసుకోవడానికి నేను ఈ విధంగా గ్రాఫ్ రూపంలో కూడా ఇవ్వడం అన్నది జరుగుతుందండి. దీనిని మీరు చక్కగా వినియోగించుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఒకవేళ మీ జాతకంలో ఏ దశలున్నా ఏ దశలు అవ్వలేదు అన్నది మీకు తెలియపోయినట్లయితే మీరు కింద కామెంట్స్లో ఇవ్వండి. మీ date of birth, place of birth and time of birth ఇచ్చినట్లయితే మీకు ఏ దశలున్నా ఏ దశలు లేవు అన్నది నేను చెప్పడం జరుగుతుందండి. మీరు దీనిని చక్కగా వినియోగించుకోవచ్చు. అలాగే ఎప్పుడు గోచార ఫలితాలు చెప్పుకుంటున్నా ఈ ధనుసు లగ్నాన్ని మీరు చూసుకుని ఆ విధంగా మీరు ప్లాన్ చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీద మీకు ఏవైనా సందేహాలు ఉన్నట్లయితే కింద కామెంట్స్ రూపంలో ఇవ్వండి. See you next video. నమస్తే.